Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మీరు చిన్నప్పుడు 9వ తరగతి నుండి 9వ వయసు నుంచే మీకు ఈ వేధింపులు స్టార్ట్ అయ్యాయి కదమ్మా!
అవును సార్. ఇంట
పెళ్ళయ్యే వరకు వచ్చాయి. అంత మీకు వేధించిన పోలీస్ ఆఫీసర్ గుర్తున్నారా ఎవరైనా?
పోలీసోళ్ళు పెద్ద గుర్తుకు లేరు సార్. అప్పుడు పోలీసోళ్ళు అయితే ఇప్పుడు లేరు కూడా ఈడ.
హుహు.
కాకపోతే ఇంటి ముందరికి వస్తే మస్తుగా తిప్పలు పెట్టిండ్రు. ఇంట్లో సామాను మొత్తం తాళాలు ఇరగొట్టిపోయేది. నైట్ మేము ఉండకపోయేది ఇంకా.
అంటే ఇద్దరు అనుకోని వెళ్ళిపోయారు పార్టీలోకి.
ఇద్దరం మాట్లాడుకొని 94లో పెళ్ళైతే 95 ఒక సంవత్సరం పార్టీ కూడా ఇంకా జనార్దన్లో బయట ఉంటే చంపేస్తారు లోక్సభ లాగానే, ఒక అనవసరంగా మనిషిని చంపుకోవడం ఎందుకు అని చెప్పి పార్టీ కూడా ఓకే అని చెప్పి ఇంకా నీ భార్య దగ్గర మాట్లాడుకొని రాండి అని చెప్పి చెప్పిండ్రు.
ఎప్పుడు? హ్మ్. పార్టీ అనుమతిచ్చిందా? హ్మ్.
పిలిపించిండ్రు ఒకసారి ఇద్దరిని.
హుహు. పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడ మీరు మీకు బాధ్యులు ఎవరిని చేశారు? మీ ఇద్దరికి విడివిడిగా పెట్టుంటారు కదా!
మాకు లేదు సార్, ఫస్ట్లో విడివిడిగా ఏం లేము, పానగాలి దళంలోనే ఉన్నాము స్టార్టింగ్లో. ప్రభాకర్ ఉన్నాడు, చంద్రన్న, సాంబశివుడు సార్, సుక్కాయపల్లి.
హ్మ్. ప్రభాకర్ అంటే సాంబశివుడా? ఆ! చుక్కాపూర్ సాంబశివుడు. చుక్కాయిపల్లి. ఆ!
ఆయన్నే మమ్మల్ని తీసుకునేది కూడా పాటలకు. సార్ అన్న దగ్గరనే ఇంకా పోయి అన్నీ సార్ అన్న మాట్లాడేది. ఇంకా కొంచెం నాకు బాగా తెలియదు, ఏజ్ కూడా తక్కువ ఉండే. ఇంకా ఇప్పుడు జనార్దన్ వల్లనే కదా ఇంకా ఆయన ఈమెకు ఉంటే ఈమె వల్ల ఆయన చనిపోతాడు అని చెప్పి తీసుకొని రోజు క్లాస్ తీసుకునేది మాకు.
హ్మ్.
క్లాస్ తీసుకొని మాట్లాడి ఇట్లా అట్లా అని చెప్పి ఇంకా అట్లా మేము కొంచెం ఇంకా ఎదుగుదల మాటలు మాకు అర్థం అవడం కొంచెం ఇంకా అట్లా పానగాల దళంలో ఉన్నాం.
హ్మ్.
పానగాల దళంలో ఇద్దరం కలిసే ఉన్నాం. వెంబడే స్టార్టింగ్లో ఏం విడివిడిగా.
కాదమ్మా, మీకు అసలు ఆ పాటలు ఇష్టం.
అవును సార్, అవును సార్.
అన్న ఆళ్ళందరూ కమ్యూనిస్ట్ భావాలున్నారు. మీకు ఆ భావాలొచ్చే భావజాలం అర్థమైందా అసలేమైనా?
ఉంది ఉంది అప్పటికే ఆ భావజాలం ప్రజల కోసం కష్టపడుతున్నాం కదా, ప్రజలు పడే కష్టాలు ఈ భూస్వామి
అర్థమైందా? ఎవరి కోసం వాళ్ళు కష్టపడుతున్నారనేది? సాధారణంగా మీ వయసులో ఏందంటే ఆ దళం పాడే పాటకి ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతుంటారు. మీరు అలాగా విన్నారా పాటలు?
అట్రాక్షన్ అవుతారు. అవును సార్. మస్తు పాటలు విన్నాము.
ఏ పాట మీకు బాగా ఇష్టం?
బావయ్య ఒక్కసారి చూసి పాడే పాట బాగా ఇష్టం అప్పట్లో.
ఆహా!
91, 90, 94 తర్వాత అవి బాగా ఇంకా ఊర్లలో మోగిపోతున్నది. లక్ష్మమ్మ లక్ష్మమ్మ అనే పాటలు అవి మామూలుగా ఉండకుండా ఊర్లలో.
హ్మ్.
అప్పుడు బాగా ఇంకా ఆ పాటలు అవన్నీ బాగా వింటుంటే.
అచ్చా! అడవిలోకి వెళ్ళిన తర్వాత సాంబశివుడు మీకు బాధ్యుడిని చేసుకున్నారు. అర్థం చేసుకొని అన్నీ నేర్పారా?
అన్నీ సాంబశివుడు ప్రభాకరే ఇంకా మాట్లాడి మంచిగా ఇట్లా ప్రజల కోసం బుక్స్ చదువుతుంటాం ఇంకా.
హ్మ్. అంటే రాజకీయ తరగతులు వెళ్ళారా?
తరగతులు కూడా క్లాసెస్ పెడుతుండ్రు సార్ మాకు.
క్లాసెస్‌కి వెళ్ళారా?
వెళ్ళిన వెపన్ ట్రైనింగ్ కూడా రెగ్యులర్గా ఉంటుండే.
ఇవో వెపన్ ట్రైనింగు? హుహు.
అంటే సపరేట్గా ట్రైనింగ్ కూడా కాకుండా రెగ్యులర్గా కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా సాయంత్రం ఉదయం గంట 2 గంటలు కానీ
కానీ చాలా కష్టం కదమ్మా! ట్రైనింగు, ఆ తర్వాత డ్రిల్ ఉంటది.
ఉంటుంది సార్.
ఇవన్నీ మీరు ఇబ్బంది పడలేదా?
ఏం ఇబ్బంది అయితే నాకేం అనిపించలేదు సార్ అప్పటికి కూడా.
మీతో పాటు ఇంకెవరున్నారు మహిళలప్పుడు?
మహిళల స్వర్ణక ఉన్నది, భాగ్యం ఉన్నది, ఎవరు
ఆహా! ఆహా! అవును.
హైనోలు భాగ్యం ఉన్నది, నేను, పద్మ ఉండే ఒక ఆమె,
హుహు.
ఇప్పుడు కూడా సరెండర్ అయింది, లేదు అప్పటికే వెళ్ళిపోయింది.
హ్మ్. పార్టీలో మహిళలకి చిన్న చూపు చూస్తారు. కొంచెం అసభ్యంగా ప్రవర్తిస్తారని అప్పుడు వార్తలుండేవి.
లేదు సార్, అట్లాంటివి ఎప్పుడు లేదు. అట్లాంటివి సమానంగా ఉంటుంది పార్టీలో.
హ్మ్.
చాలా ఇట్లా చెడ్డ పేరు మాట్లాడమంటే అది తప్పు సార్. పార్టీలో మహిళలకు సమానంగానే ఏ దాంట్లో అయినా సమానంగానే చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు మేము గ్రామాలకి వెళ్ళాలన్నా, ఊర్లో గ్రామాల ప్రజలను కలవాలన్నా ఇద్దరిని పంపిస్తారు. మహిళలతోనూ ముఖ్యంగా మహిళలనే మాట్లాడిస్తారు.
హుహు.
ఎందుకంటే ఎక్కువ తొందరగా రిసీవ్ చేసుకుంటారు, వేరే రకంగా అనుకోకుండా ఇట్లా అని చెప్పి ప్రజలకి అట్లాంటివి ఏం లేవు.
అవునమ్మా! 8 సంవత్సరాల్లో ప్రజల కోసం చేసిన మంచి కార్యక్రమాలు చెప్పండి.
ప్రజల కోసం అంటే ఇక్కడ అజిలాపురంలో 1000 ఎకరాల పొలం ఉంది సార్.
ఆ!
దాని ఊర్లో బాగా తిరుగుబాటు. అప్పుడు మేము కల్వకుర్తి దళంలో ఉన్నాం. అప్పుడు ఎవరున్నారు, అశోక్ ఉన్నాడు. ఈ పెద్దదాగడ అమ్మాయిపల్లె ఉంటుంది ఆయనది, ఈ పక్కలనే. అశోక్ కమాండర్గా ఉన్నాడు, ఇంకా డిప్యూటీ కమాండర్గా జనార్దనే ఉన్నాడు. మేము దళ కమాండర్లాగా ఉన్నాము. అక్కడ బాగా పోరాటం, మామూలుగా అజిలాపురము పెద్దగా చెప్పుకోవచ్చు సార్.
ఐజలాపురం. హ్మ్.
ఇంకా ప్రజలు కూడా మామూలు తిరుగుబాటు కాదులే సార్. అక్కడ భూస్వాముల వెనక్కి అట్లా తిరుగుబాడి కొట్లాడి భూముల్లో ఎర్ర జెండాలు వాతి పొలాలు అందరికీ సమానంగా పంచి అక్కడ పొలాలు చేసుకోవడం కూడా ఇప్పటి వరకు కూడా చేసుకుంటున్నారు.
హ్మ్. కానీ మీ పొలాలు భూములు పంచారు. కానీ పట్టాలేని భూములు వాళ్ళేం చేసుకుంటారు?
పట్టాలు లేని భూములు అంటే ఇంకా ప్రభుత్వం ఇవ్వాలి సార్. అది ప్రభుత్వం
అవును. కరెక్టే. మరి మీరు భూములు పంచేసి ఎళ్ళిపోతారు. ప్రభుత్వం వస్తది, భూమి మాదంటది.
ప్రజాకోర్టు పెట్టి ప్రభుత్వం అంటది, కానీ ఇంక ఇట్లనే వచ్చి మళ్ళీ ప్రజలకు చైతన్యవంతం చేయడము, మీ భూములు మీరు గట్టిగా నిలబడి కొట్లాడుకోవాలి ఇట్లా ప్రభుత్వం మీదకైనా అని చెప్పి వాళ్ళతో మాట్లాడి చెప్పి జెండాలు వాతిచ్చి వాళ్ళ పొలాలు చేసుకోండి, మీరు ఎంతవరకైనా తగ్గొద్దు దేనికి అని చెప్పి ధైర్యం చెప్పి పోరా.
హ్మ్. కానీ ఆ క్రమంలో మీరు మోహన్ రెడ్డి అని ఒక భూ యజమాని బాగా కొట్టారట కదా!
అప్పుడు మా ఊర్లోనే మస్తుగా
ఎందుకు? ఆయన ఇచ్చినప్పుడు కొట్టడం ఎందుకు?
అంటే మామూలుగా చెప్తే ఇవ్వలే సార్. అది జనాలను కూడా మస్తు తిప్పలు పెట్టిండ్రు.
హ్మ్.
పోలీసు వాళ్ళు పట్టుకపోవడం, కేసులు పెట్టడం, కొట్టడం, మస్తు ఇబ్బందులు పెట్టడంతో ఆయన బెదిరియడానికి కొంచెం అట్లా పిలిపించి మాట్లాడి కొంచెం వినకపోతేనే ఆ పని చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అంత తొందర ఏం చేయం సార్ అట్లా పాట అయితే.
హ్మ్. తర్వాత మీకు ఇంకా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి.
మాకు గుర్తుండిపోయిన సంగతి ఒకటి సరికొండ ఎన్కౌంటర్లో ఉన్నాం సార్.
ఆ ఎన్‌కౌంటరు జరిగిన రోజు ఎలా జరిగింది? ఎన్ని గంటలకు జరిగింది?
అది ఎన్కౌంటర్ ఏంటంటే మేము బాగా జర్నీ చేసి అలసిపోయి ఇంకా ఎక్కడో ఒకతో అన్నట్టు గుట్ట మీదకైతే ఎక్కినాం సార్.
<coughs> ఏ గుట్టది?
అది సరికొండ గుట్ట అని దగ్గరలోనే ఉంటుంది సరికొండకు దగ్గరలోనే ఉంటే అక్కడ ఎక్కి మేమేం చేసినాం, సెంట్రీని మిలిటెంట్ని పెట్టినాం మేము. అందరం అలసిపోయినాము. ఇంకా కొంచెం సెంట్రీ అజిలాపురం పిల్లాడే ఉన్నాడు, ప్రకాష్ అని అజిలాపురం పిల్లాడు ఉన్నాడు.
హుహు.
మేము దళంలో సభ్యులము అంతా నలుగురమే ఉన్నాం. నేను, జనార్దను, భాగ్య, అశోకు. తర్వాత ఇంకొక మిలిటెంట్ ఉన్నాడు, ఇద్దరు మిలిటెంట్లు ఉన్నారు. ఒక అతన్ని సెంట్రీ పెట్టినాము. అయితే సెంట్రీ నుంచి పోలీసు అంతకుముందు నైటే వచ్చినారు పోలీసు వాళ్ళు. అప్పటికి అక్కడ గ్రామంలో మీటింగ్ పెట్టింటిమి.
హ్మ్.
సరికొండ గ్రామంలో మీటింగ్ పెట్టి ఏం చేసినామంటే మేము ఇంకా రూట్ తెలియక నైట్ తిరిగి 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 మళ్ళీ సరికొండకు దగ్గరలోనే గుట్ట మీద ఉన్నాం.
హుహు.
అట్లా ఏమైందంటే మీటింగ్ పెట్టేదాడు పోలీసు వాళ్ళు ఎంటర్ అయినారు. ఎంటర్ అయ్యి దాదాపు 500 మంది పోలీసు వాళ్ళు వచ్చింటారు. మొత్తం గుట్ట మీద మేము ఎప్పుడైతే టిఫిన్ చేసుకోవాలని చెప్పి పల్లీలు పొయ్యిన పెట్టినాం. చాయ్ పల్లీలు ఉంటాయి, ఉదయం పూట తిరిగి వచ్చినాం కదా అని చెప్పి పొయ్యిన పెట్టి పొగ అనేది చూసిండ్రు పోలీసులు. గుట్ట మీద ఎందుకు వస్తుంది పొగ చూడాలని ఆ గుట్ట చుట్టుముట్టి వెంబడే ఫైరింగ్ ఓపెన్ చేసి, ఫైరింగ్ చేసేదాడే మేము ముగ్గురం కూర్చుంటాం. నేను, జనార్దన్, భాగ్య పొయ్యి దగ్గర కూర్చున్నాం. అశోక్, చంద్రమౌళి గుట్ట కింద పడుకొని ఉన్నారు సార్. సెంటర్ ఉన్నాడు. అయితే ఎమ్మడే ఫైరింగ్ అయితే పోలీసు వాళ్ళు వచ్చిండని మేము వెపన్స్ అందుకొని, నా దగ్గర డబల్ బ్యారెల్ ఉన్నది, 8mm Janardhan దగ్గర ఉన్నది, 303 అది 303 ఉన్నది, 8mm ఆమె భాగ్య దగ్గర ఉన్నది. ఇంకా ఇట్లా ఉన్న తర్వాత ఎమ్మడే అశోకు, చంద్రమౌళి లేచి కూర్చున్నారు గుట్ట కింద, గుండె కింద పడుకొని ఉన్నా కూడా. కూర్చున్న తర్వాత అయినా పోలీసులు ఎక్కువ మంది కాబట్టి మాకెళ్ళ నుంచి ఎమ్మడే ఫైరింగ్ పోకపోతలకు పట్టుకోవడానికి ఉరికొస్తున్నారు. ఉరికొస్తుంటే ఎమ్మడే జనార్దన్ నాది స్ట్రక్ అయింది. ఎమ్మడే ఫైరింగ్ చేసేదావిడే డబల్ బ్యారెల్ అది లోపలికే ఇరుక్కపోయి వస్తలేదు. ఇంకా జనార్దన్ తీసుకొని వేరేది 8mmతోన ఫైరింగ్ చేస్తే పోలీసులు ఆడికైనా మస్తు ఫైరింగ్ పట్టుకోవడాలని చెప్పి మా దిక్కు నుంచి ఫైరింగ్ రాకుంటే మమ్మల్ని పట్టేసుకుందేలే, మా దిక్కు నుంచి ఫైరింగ్ పోకుంటే అసలు మమ్మల్ని పట్టుకోవాలనే వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది పోలీసులు ఉన్నారు కదా సార్.
హుహు.
ఇంకా ఫైరింగ్తో నుంచి అప్పటికి మాకెళ్ళి ఎప్పుడైతే అశోక్ మాకు దెబ్బలు తాకినాయి, బాంబులు వేసిండ్రు మా ముందర ఇట్లా పడ్డాయి, మాకు ఇవన్నీ దెబ్బలు అవే సార్, ముఖానికి తగిలినాయి ఇట్లా గాయాలు అవే. నాకు భాగ్యకు జనార్దన్ తాకినాయి కానీ తక్కువ తాకినాయి, మాకు ఇద్దరికి ఎక్కువ తాకినాయి, నాకు భాగ్యకు. మాకు ముఖానికి మాకు రక్తాలు కారుతుంటే అశోక్ కమాండర్ చూస్తున్నాడు ఒక ఫైరింగ్ చేసుకుంటే ఇక్కడ మా ముఖం ఎప్పుడైతే మళ్ళీందో ఆయనను కొట్టేసిండ్రు.
హ్మ్.
అశోక్ చనిపోయిండు ఆయన.
చనిపోయారా? అయ్యో! ఆ!
అశోకు చంద్రమౌళి ఇద్దరు పక్కనే ఉన్నారు. మాకు గాయాలు అయినట్టు ఎప్పుడైతే ఇక్కడ మళ్ళీండో అక్కడ నుంచి ఆయనకు ఎమ్మడ తగిలింది. ఇంకా మేమేమనుకుంటే మాకు పడిపోయిండు కాబట్టి కనవాలేడు గుండె కింద. అరే అన్న పోయినట్టున్నాడు, మనం కూడా ఎట్లా ఒకళ్ళకి తప్పించుకోవాలని చెప్పి మేము ఒక బాగా గుంత ఉన్నతోనే ముగ్గురం దిగినాం. అయినా మాకు శాతం అయితే లేదు, ఇంకా అప్పటికి బ్లడ్ బాగా పోయింది. ఇంకా వాగులకు దిగినాం.
వాగులకు దిగిన తర్వాత ఆడ ట్యాబ్లెట్స్ ఉంటాయి సార్ మాకు, బ్లడ్ ఆగిపోవడానికి ట్యాబ్లెట్ వద్దనే ఉంటుంది.
హ్మ్.
అవి వాగులో వాటర్ కాలువ పొంటి పోతుంటే ఆ వాటర్ నీళ్ళు తాగి ఆ ట్యాబ్లెట్ తీసుకొని ఇంకా భాగ్యకు అసలు నడవనికనే వస్తలేదు కాళ్ళకు దాకి. ఇంకా భాగ్య వేపను నా వేపను జనార్దనే పట్టుకున్నాడు. ఇంకా కిందికి దిగినాక కూడా కింద పోలీసులే ఉన్నారు.
హ్మ్.
అతనికి దాటినాం, దాటి ఇక్కడ కూడా పోలీసులు ఉన్నారు. ఇంకా మనం కింద వాగులో పోతే పట్టుకుంటారని చెప్పి అట్లనే గుట్ట మీదనే ఊరు అంచుకొని దిగినాం, సరికొండ అంచుకొని దిగినాం. దిగి మళ్ళీ జనార్దన్ మమ్మల్ని ఆడ పక్కన పెట్టి ఊర్లోకి వెళ్ళిపోయిండు సార్. ఊర్లోకి వెళ్ళిపోతే ఊర్లో భయపడుతున్నారు, ఊర్లో కూడా పోలీసు వాళ్ళు ఉన్నారు సార్ అని. ఊర్లో భయపడుతుంటే ఏం కాదు పోలీసు వాళ్ళు ఉంటాయని చెప్పి వాళ్ళ దగ్గరకు పోయి ఇంత సల్ల పట్టుకొచ్చిండు. ఏదన్నా తాగకపోతే ఇంకా పోలేము మనం అని చెప్పి సల్ల పట్టుకొచ్చిండు. వాళ్ళని కొంచెం బెదిరించిండు ఇవ్వకపోతే. తర్వాత మళ్ళీ తీసుకుపోండి అన్న, ఇటుకెళ్ళే ఉండరు పోలీసు వాళ్ళ భయానికే మేము భయపడుతున్నాం అని చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్.
వాళ్ళే మళ్ళీ చీరలు కూడా తెచ్చిచ్చిండ్రు. మేము యూనిఫామ్ మీద ఉన్నాం కదా సార్.
ఆ!
చీరలు కూడా ఇస్తే ఆ చీరలు డ్రెస్సులు మార్చుకొని చీరలు కట్టుకొని మళ్ళీ పగలే రోడ్డు దాటిచ్చిండ్రు. అతనికి అది నాగిళ్ళు అన్నీ ఉంటుంది, సరికొండ నుంచి నాగిళ్ళ రోడ్డు దాటింది. వాళ్ళే దాటిచ్చిండ్రు. మళ్ళీ ఊరోళ్ళే వాళ్ళ అంచనా కదలకపోయి మీరు ఎట్లనా కానీ.